Hi, welcome to Real Estate Channel.
Hyderabad లో హౌసింగ్ ప్రాపర్టీల విలువ పెరుగుతోంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైని మించి వృద్ధి నమోదైంది. మౌలిక సదుపాయాల కల్పన మెరుగ్గా ఉండటం, అలాగే వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ కల్పించడం ఆయా ప్రాపర్టీస్ వాల్యూను భారీగా పెంచుతోంది. దీంతో Hyderabad realty craze top stage కు చేరుకుంది.
దూసుకుపోతున్న హైదరాబాద్ ఆస్తుల విలువ వృద్ధిలో ముంబైని అధిగమించిన విశ్వనగరం. జీహెచ్ఎంసీ ఈస్ట్ వెస్ట్ జోన్లలో భారీ వృద్ధి. అఫోర్డబుల్ హౌసింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా హైదరాబాద్ ను చెప్పొచ్చు. అయితే గతేడాది కాలం నుంచి హైదరాబాద్ లో ప్రాపర్టీస్ వాల్యూ భారీగా పెరుగుతోంది. ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్ లో ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ప్రాపర్టీల ధరలు తక్కువగానే ఉన్నాయి. అయితే వెస్ట్ జోన్, ఈస్ట్ జోన్లోని చాలా ప్రాంతాల్లో గతేడాదిగా ప్రాజెక్టుల విలువలో గణనీయమైన వృద్ధి నమోదైంది. ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉన్న రేటు ప్రాపర్టీ హ్యాండోవర్ చేసే సమయానికి ఎస్ఎఫ్టీ వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు పెరుగుతోంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ విలువ మరింత ఎక్కువగా ఉంది. దేశంలోని ప్రధాన నగరాలతో పోలిస్తే హైదరాబాద్ హౌసింగ్ ప్రాపర్టీల విలువలో భారీ వృద్ధి నమోదైంది. గతేడాది కాలంలో ముంబైలో ప్రాపర్టీ విలువలో వృద్ధి మూడు శాతం ఉండగా హైదరాబాద్లో ఆరు శాతం గ్రోత్ నమోదైంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్లో హౌసింగ్ ప్రాపర్టీల డిమాండ్ రోజు రోజుకి పెరుగుతోంది. గతేడాది కాలంలో ఇండిపెండెంట్ ఇళ్లు, ఓపెన్ ల్యాండ్స్, ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్స్ భారీగా పెరిగాయి. ఇతర పెట్టుబడులతో పోలిస్తే రియాల్టీ రంగంలో చక్కని అప్రిసియేషన్ ఉండటంతో ఈ సెక్టార్లో పెట్టుబడి పెట్టేందుకు బయర్స్ ఉత్సాహపడుతున్నారని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇక పెరుగుతున్న ప్రాపర్టీ ధరలకు అనుగుణంగా డెవలపర్స్ నిర్మాణాలను సిద్ధం చేస్తున్నారు. నిర్మాణాలు ప్రారంభించే సమయంలోనే డెలివరీ టైంలో ప్రాపర్టీ విలువ ఎంతవుతుందో చెబుతున్నారు. మరికొన్ని సంస్థలు మొత్తం అమౌంట్ ముందుగానే చెల్లిస్తే తక్కువ ధరకే ప్రాపర్టీలు విక్రయిస్తున్నాయి. అఫోర్డబుల్ హౌసింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా హైదరాబాద్ ను చెప్పొచ్చు. అయితే గతేడాది కాలం నుంచి హైదరాబాద్ లో ప్రాపర్టీస్ వాల్యూ భారీగా పెరుగుతోంది. ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్ లో ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ప్రాపర్టీల ధరలు తక్కువగానే ఉన్నాయి. అయితే వెస్ట్ జోన్, ఈస్ట్ జోన్లోని చాలా ప్రాంతాల్లో గతేడాదిగా ప్రాజెక్టుల విలువలో గణనీయమైన వృద్ధి నమోదైంది. ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉన్న రేటు ప్రాపర్టీ హ్యాండోవర్ చేసే సమయానికి ఎస్ఎఫ్టీ వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు పెరుగుతోంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ విలువ మరింత ఎక్కువగా.